Hi everyone, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పకోడీలు చేశాను. ఇది ఏ పిండితో చేశానని చెప్పేసి వీడియోలో తెలుసుకోండి. శనగపిండి, గోధుమ పిండి ఇదైతే కాదు. వీడియోని అయితే స్టార్ట్ చేద్దాము. ఒక బౌల్ని తీసుకొని పిల్లలది లంచ్ బాక్స్ ఉంటుంది కదండి, ఆ బాక్స్తో ఒక బాక్స్ పెసరపప్పు తీసుకున్నాను. పెసరపప్పును తీసుకొని రెండు మూడు సార్లు వాష్ చేసేసి సరిపడా వాటర్ యాడ్ చేసుకొని నానబెట్టేసుకోండి. పెసరపప్పు చాలా మెత్తకగా ఉంటాయి, త్వరగా నానిపోతాయి. ఒకటిన్నర గంట లేదా రెండు గంటలు నానబెట్టేసుకోండి. రెండు గంటల తర్వాత చూడండి, పెసరపప్పు ఇలా ఉబ్బినట్టుగా తెలుస్తుంది. పెసరపప్పు నానిపోయినట్టే. ఇక పొట్టంతా ఇలాగ శుభ్రంగా పొట్టు లేకుండా కడిగేసుకున్నాను. పెసరపప్పులో వాటర్ ఏమన్నా ఉంటే సపరేట్ అవుతాయని చెప్పి రంధ్రాల గిన్నెలో వేస్తున్నాను. రంధ్రాల గిన్నెను కదిలిస్తూ ఉంటే కింద బౌల్లోకి వాటర్ పడిపోతాయి. వాటర్ని ఇలాగా ఫిల్టర్ చేసిన తర్వాత ఈ తడిగా ఉన్న పెసరపప్పు మనం అలాగే మిక్సీ వేస్తే లూజ్ అయిపోతుంది. పకోడీకి లూజ్గా ఉంటే సరిపోదు కాబట్టి ఏం చేశానంటే తడిపోవాలని చెప్పి ఎండలో పెట్టేశానండి. ఇలా వెడల్పుగా ప్లేట్స్లో కానీ లేదా మీరు క్లాత్ పరిచి క్లాత్ పైన పెసరపప్పుని ఆరబెట్టేసుకోండి. ఎండ ఉండదు, ఎండలో ఆరబెట్టడం కుదరదు అనుకునే వాళ్ళు పెసరపప్పుని పొడిగా ఉన్న క్లాత్తో శుభ్రంగా తడిపోయేలాగా తుడిచేసేసి ఫ్యాన్ గాలికి ఆరబెట్టేసుకోండి. ఇవి ఆరేలోగా మిక్సీ జార్ని తీసుకొని మీడియం స్పైసీగా ఉన్న మిర్చి ఒక పదిహేను, చిన్న ఇంచు సైజు అల్లం ముక్క, నాలుగైదు వెల్లుల్లిపాయ రెమ్మలు వేసేసుకొని పేస్ట్ లాగా మిక్సీ చేసుకొని పెట్టుకోండి. కొద్దిసేపటి తర్వాత చూస్తే డ్రై అయిపోయాయి చూడండి. పెసరపప్పు పూర్తిగా డ్రై అయినప్పుడు మిక్సీ జార్లో వేసుకొని కొంచెమే వాటర్ యాడ్ చేసి గట్టిగా పెసరపిండిని మిక్సీ వేసుకోండి. లూజ్ కాకుండా చూడండి, లేదా కొంచెం తడిగా ఉన్నప్పుడు పెసరపప్పును వేసుకున్నా కూడా ఈ కన్సిస్టెన్సీలో వస్తుంది. మీరు ఎలా చేసినా సరే పెసరపిండి లూజ్ కాకుండా కొంచెం గట్టిగా పకోడీల పిండిలాగా ఉండేట్టుగా తయారు చేసుకొని పెట్టుకొని బేషన్లో వేసేసుకోండి. దీనిలో మీడియం సైజు ఉల్లిపాయలు మూడు తీసుకొని సన్నగా కట్ చేసుకొని పెట్టుకోండి. పది రెమ్మల కొత్తిమీర కట్ చేసుకొని పెట్టుకోవాలి. పది రెమ్మల కరివేపాకు. వీటన్నిటిని పెసరపిండిలో వేయండి. ఉల్లిపాయ ముక్కలకు బదులుగా ఉల్లి కాడలు యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అసలు ఉల్లి కాడలే యాడ్ చేయాలండి. ఉల్లి కాడలు ఇక్కడ దొరకలేదని చెప్పి నేను ఉల్లిపాయలు యాడ్ చేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ వాము, టేస్ట్కి సరిపడా సాల్ట్, పచ్చిమిర్చి ముద్దను వేసేసుకొని పిండిని కలిపేసుకోండి. ఇలా కలిపేప్పుడే ఉప్పు చెక్ చేసుకొని సరిపోకపోతే ఉప్పు వేసేసుకోవాలి. మామూలుగా పచ్చిమిర్చి కారం కొంచెం, మామూలు కారం కొంచెం యాడ్ చేసే వాళ్ళు ఉంటారు. మీకు ఎలా కావాలంటే అలాగా. నేను ఇక్కడ అచ్చంగా పచ్చిమిరపకాయల కారంతో పకోడీని వేయాలనుకుంటున్నాను. ఈ పకోడీలకి చిన్న స్టోరీ ఉంది, అదేంటో పకోడీలు వేసేప్పుడు చెప్తాను. పిండి కలిపేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసి ఆయిల్ బాగా పొగలొచ్చేలాగా కాకుండా హీట్ అయింది అనుకున్నప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని చిన్న చిన్నగా వేసేయండి. ఇవి ఆనియన్ పకోడీలాగా పొడవుగా ఉండవండి, చిన్న చిన్న పునుగుల్లాగా వస్తూ ఉంటాయి. ఇక మంటని మీడియం నుంచి హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్లో పకోడీని ఫ్రై చేసుకోండి. అసలు ఈ రెసిపీ ఎలా తెలుసు అంటే, మేము బెంగళూరులో రెంట్కు ఉండేప్పుడు పైన మార్వాడీలు ఉండేవాళ్ళండి.
ఈ అయితే వాళ్ళు ఒకరోజు మిక్సీ చెడిపోయిందని చెప్పి మా ఇంట్లోకి మిక్సీ వేసుకోవడానికి పెసరపప్పు తీసుకొని వచ్చింది. డ్రైగా ఉన్నాయి. మనం మామూలుగా దోశలు వేసుకుంటాంగా, పెసర దోశ అని అడిగితే కాదు pakoda అని చెప్పింది. pakoda ఎలా చేస్తారని అడిగితే ఒకరోజు చేసేప్పుడు తను చూపించిందండి ఇలా చేయాలని చెప్పి. అప్పటి నుంచి రెసిపీ గుర్తుండిపోయింది. ఇక సడన్గా ఒకరోజు ఓకే పెసర పకోడీ ఎప్పుడు యూట్యూబ్లో పెట్టలేదు కదా, ఈరోజు పెడదామని చెప్పి పెసర పకోడీ చేసేసాను. ఇదండి వీడియో. అందరికీ నచ్చినట్టయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ రెసిపీని ఫార్వర్డ్ చేయండి. వేడివేడిగా సాస్తో తింటే చాలా బాగుంటాయి. Please subscribe our channel. Keep watching.